జమిలీ ఎన్నికలకు సంబంధించి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఇచ్చినటువంటి కమిటీకి కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత దాని చుట్టూ ఒక్కసారిగా దేశవ్యాప్తంగా చర్చ అనేది స్టార్ట్ అయింది. సో మధ్యలో ఈ టర్మ్లోనే జమిలీ ఎన్నికలు జరుగుతాయి అనే సంకేతాలు అయితే దేశవ్యాప్తంగా బయలుదేరాయి. ఈ క్రమంలో సరే, దీని వెనకల ఏం గొడుపుటాని ఉంది, ఏం వ్యూహం ఉంది, ఏం స్ట్రాటజీస్ ఉన్నాయి, ఇవన్నీ రాబోయే రోజుల్లో చూద్దాం. అండ్ దీనివల్ల ప్రయోజనాలు, లాభాలు, నష్టాలు వీటన్నిటి మీద కూడా డిస్కస్ చేసుకుందాం. అండ్ ఈ శీతాకాల సమావేశాల్లో బిల్లు ప్రవేశపెడతాము అని చెప్పి అంటున్నారు. ఈ బిల్లు పాస్ అవ్వాలి అని అంటే ఒక ప్రధానమైన అడ్డంకి కూడా ఉంది. అంటే అంత ఈజీ అయితే కాదు అని. బిల్లు ప్రవేశపెట్టినా అది పాస్ అవ్వాలి, అమల్లోకి రావాలి అంటే చాలా ప్రాసెస్ ఉంది. మొదట లోక్సభలో ఉన్న 543 మంది సభ్యుల్లో 67% మంది అనుకూలంగా ఓటేయాలి. రాజ్యసభలో ఉన్న 245 మంది సభ్యుల్లో 67% మంది అనుకూలంగా ఓటేయాలి. అండ్ అంతేకాదు, అంతకంటే ముందు రాజ్యాంగ సవరణలు చేయాలి, కొన్ని పార్లమెంట్ ప్రొసీజర్స్ మార్చాలి. అండ్ దీంతో పాటు సగం రాష్ట్రాలు దీనికి అనుకూలంగా తీర్మానం చేయాలి. అంటే 14 రాష్ట్రాలు దీనికి అనుకూలంగా తీర్మానం చేయాలి. ప్రస్తుతం అయితే 10 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. ఇంకో 6 రాష్ట్రాల్లో బీజేపీకి మద్దతుగా ఉన్న ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. అండ్ సరే, లోక్సభలో 543 మందిలో 67% అనుకూలంగా ఓటేయాలి అన్న చోట 61% ఏమో ఎన్డీఏకి మద్దతు ఉంది అక్కడ లోక్సభలో. రాజ్యసభలో అయితే కేవలం 38% మాత్రమే మద్దతు ఉంది రాజ్యసభలో. మరి బిల్లు పాస్ అవ్వడం అంత ఈజీనా? అండ్ కేంద్రం ఏం ఆలోచన చేయకుండా ఉంటుందా? రకరకాల డిస్కషన్. బట్ ఇది పాస్ అవ్వాలంటే మాత్రం ఇవి కీలకం. ఈ ఈ అడ్డంకులన్నీ దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. లోక్సభలో పాస్ అవ్వాలి, 67% మంది ఓటేయాలి అనుకూలంగా. రాజ్యసభలో పాస్ అవ్వాలి, 67% మంది అనుకూలంగా ఓటేయాలి. సగం రాష్ట్రాలు దీనికి అనుకూలంగా తీర్మానం చేసి పంపించాలి. ఇంక ఈ అడ్డంకులు దాటుకున్నాయి అనుకుంటే జమిలీ ఎన్నికలు దేశంలో జరిగిపోయినట్లే. సో ఓవరాల్గా చూడాలి, కొన్ని కీలకమైన పార్టీల స్టాండ్ ఏంటి అన్న తెలుసుకున్న తర్వాత ఈ సాధ్యసాధ్యాల మీద మరింత క్లియర్గా చర్చకు ఆస్కారం ఉండొచ్చు.